ఏంటి ఇది ఇలాగ ఉంది? నాలాగా ఉందేటి ఇందులో? ఇందులో కనబడుతున్నేటి? కొంపదీసి మా అయ్య బొమ్మ వయసులో ఉన్నప్పుడు ఇలాగే ఉండోడా? అయ్యా అయ్యా, ఇన్ని రోజులకు కనిపించింది అయ్యా నీ బొమ్మ. అయ్యా చాలా రోజులైందయ్యా నేను చూసి. అయ్యా అయ్యా.
ఏటి ఈయన ఎంత గాబరుగా వెళ్ళిపోతాండు?
అమ్మా, ఏంటి కంగారుగా వస్తున్నావు?
నువ్వు ఉండవే. ఏటి చేస్తాండు అసలు? ఏటది?
ఏం లేదు, ఏట్లేదా, ఏం లేదు, ఏట్లేదు ఏట్లేదు ఏట్లేదు.
ఏటది చూపించు. యహ ఇయ్యే. ఏటది ఇయ్యే? ఏటిది నాలాగే కనిపిస్తుంది? ఏటిది? ఎవరిది?
ఎవరంతా వేటే? మా నాన్న.
ఏం తమాషాగా ఉందా?
మా నాన్న వయసులో ఉన్నప్పుడు మా నాన్న బొమ్మే.
ఏది ఈ చూస్తాను? ఆడ మనిషి కనిపిస్తుంది మీ నాన్న అంత వేటే?
మా నాన్నేనే వయసులో ఉన్నప్పుడు.
లేదు, ఆడ మనిషి కనిపిస్తుంది. ఏటి ఇలా మాట్లాడుతావు నువ్వు? నేను ఉంటుండగా వేరే ఆడదాని బొమ్మ చూసుకుంటావా నువ్వు?
కాదే మా నాన్న బొమ్మే.
చూడు కనిపిస్తుంది ఆడది, కనబడుతుంది దానికి అబద్ధాలు ఆడుతావా?
ఏ ఈ అందం సాలదా ఇంకొక ఆడదాని కోసం ఆరాట పడుతున్నా?
కాదే మా నాన్నే.
కాదు, ఇదిగో ఆడదా కనిపిస్తుంది.
లేదు, ఇదిగో మా నాన్న కనబడుతున్నాడు.
ఇదిగో కనిపిస్తుంది ఆడదా.
కాదే, కాదు కాదు, మా నాన్న కనబడుతున్నాడు, చూస్తున్నావా?
లేదు చూడు, ఇదిగో
ఎదురుగా చూడు, మా నాన్న.
ఇదిగో చూడు, మరి ఆడదుంది చూడు.
మా నాన్న, మా నాన్నే.
నా ముందు నేను అబద్ధాలు ఆడతావా? నీ ఉండు, నువ్వు నా పుట్టింటికి వెళ్ళిపోతాను.
అబద్ధం చేసుకోకే, మా నాన్నే. ఎక్కడికి వెళ్ళిపోతావే? ఆగు, ఆగే, ఆగు.
నేను ఉండు, నేను వెళ్ళిపోతాను నా పుట్టింటికి.
అదమ్మా, అబద్ధం చేసుకుని వెళ్ళిపోతున్నావే.
రామ్మా, మనకి ఎవ్వరు లేరు.
ఏమైందమ్మా?
ఏం లేదు, తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం పద.
నా కోడలేటి ఏడుచుకొని ఎలాగొచ్చేస్తుంది. ఆదమ్మా వచ్చావా?
అయ్యా
ఆదమ్మా బాగున్నావా?
అమ్మా ఆయుధమ్మా, ఏమైంది?
పలకదేటిది?
నా పెనిమిటి ఆయన లేడా?
ఎంత పని చేసాడే బొటాసుగాడు.
ఆ, అంత పని చేసాడా?
నువ్వేడికే ఆదమ్మా, నాకు ఏడిపోతుంది. చెప్తానాడు పని. దంపుడు బియ్యం గెంజి తాగి కమ్మగా కాపురం చేసుకోకుండా ఇలాంటి పనులు చేస్తాడా?
అయ్యా, ఈ బ్రిటిష్ వారి నుండి మనకింకా విముక్తి కలగదంటారా?
చూద్దాం ఎప్పుడు వరకు ఈ బానిస బతుకులు అనేది చూద్దాం.
ఊరికే ఆ ఒటాసుగాడు పని చెప్తాడు.
మన బతుకులు మారాలంటే ఇంక సమయం పడుతుంది. ఏమయ్యా సోరయ్యా, ఏమైంది?
చూడండి అయ్యా, ఆ ఒటాసుగాడికి నమ్మిస్తే దీని బతుకు పాడు చేసేసాడు. ఏదో బొమ్మ చూసి సంతోషపడుతుండట.
బంగారులాంటి భార్యను పక్కన పెట్టుకుని ఏవో బొమ్మలు చూసి పిచ్చి వేసలేస్తండా. చెప్తాను ఆడి పని.
ఆడిని ఎలాగైనా వదిలేది లేదయ్యా, ఆడికి ఎలాగైనా బుద్ధి చెప్పవలసిందే.
అవును, ఆడికి పంచాయతీ ఏర్పాటు చేసి అక్కడ పెట్టి ఆడికి బుద్ధి చెప్పాల. మేము చూసుకుంటాంలే నాయన, మీరు బాధపడకండి.
పంచాయతీ ఏర్పాటు చేయండి బాబు.
ఏటి మామ, ఆ భీమయ్య ఏటి అలా చేసినాడు?
ఏటి చేశాడే?
ఆడు మామూలు పని చేయలేదు మామ.
ఇంతకీ ఏం పని చేశాడే?
బెల్లం వంటండిగా ఏదో ఫోటో చూసి మురిసిపోతాండు.
అది తప్పేలాగా ఉంది అది.
ఏట్రా తప్పు? గెంజి తాగుతాను అని అంబలు తినడం మానేస్తాను.
అవునా? ఈ మాట కానీ మా ఎప్పైనా అనుకో మామ, నీకు సొప్పకడ తిరగేసి కొడుతుంది. నిజమే నిజమే.
అవన్నీ ఎందుకు కానీ వాళ్ళ అయ్యే సూర్యు పంచాయతీ పెడుతుండట, పదండి చూద్దామా.
పదండి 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 చూద్దామా.
ఈ వయసులో నన్ను ఇబ్బంది పెడుతున్నారా?
మన ఊరు ప్రెసిడెంట్ గారు ఇంకా రాలేదేమో.
పిలిచాము, వచ్చేస్తామన్నారు.
ఏరా అందరూ వచ్చారా?
నమస్కారం బాబు.
నమస్కారం బాబు. నమస్కారం బాబు.
గ్రామ పెద్దలకు నమస్కారం.
నమస్కారం ప్రెసిడెంట్ గారు.
ఏం జరిగింది?
మన సూరు కూతుర్ని వాళ్ళ అల్లుడు ఏదో బాధలు పెడతాడట, పుట్టింటికి వచ్చేసింది. ఆడు ఏడుచుకొని నిన్న మాతో ఆడి కష్ట సుఖమంతా చెప్పాడు.
ఇంతకీ భీమయ్య ఎక్కడ? రే భీమయ్య ఇలారా. ఏట్రా ఆదమ్మని ఏదో బాధ పెడుతున్నావట?
అదేం లేదయ్యా.
నేను చెప్తాను బాబు, ఆ విషయం నేను చెప్తాను.
ఏం జరిగిందో చెప్పమ్మా.
ఈడు అదేదో బొమ్మ చూసి తెగ మురిసిపోతాండి బాబు.
బొమ్మ? ఏటే బొమ్మ?
అదే ఒక ఆడపిల్ల బొమ్మ, నాలాగే ఉంది. నేను నవ్వితే నవ్వుతుంది, ఏడుతే ఏడుతుంది. ఆ బొమ్మ చూసి మూలకెళ్ళి మురిసిపోతాండి ముదరిసిపోడు.
నువ్వు నోర్మయ్యా, ఏటవుతాను?
అది నిజమే.
ఏరా భీమయ్య, ఎంతమంది చెప్తాను రా, బొమ్మ నిజమేనా?
అదేది కాదు బాబు, అది అసలు ఆడపిల్ల బొమ్మే కాదు బాబు. అదే ఉట్టుకొట్టి కంగారు పెట్టింది బాబు, నా నీళ్ళు పెట్టింది బాబు.
ఆడపిల్ల బొమ్మ కాదా? అవునమ్మా ఆదమ్మా, ఆడపిల్ల బొమ్మ కాదంటండు, నువ్వేటి అంత రాతంత చేస్తున్నావు?
అయ్యో నిజమే బాబు, నా కళ్ళతో నేను చూశాను బాబు.
ఇద్దరు అలా చెప్తే ఎవరి మాట నమ్మాలి మేము?
ఒరే ఏదిరా ఆ బొమ్మ మీద సొత్త నీరా? ఒరే ఈరా, ఏటు ఆ బొమ్మ మీద సొత్త నీరా? ఈరా ఒరే ఈరా, ఆ బొమ్మ మీద అంత బాగా నచ్చింది అంటున్నా, సోస్తా నీరా.
నేనే
ఇదేటిది ముసలిదాన్ని కూడా వదులుకుంటున్నాడు ఈడు. ఒరేదిరా ఓరు గొలుగా.
ఏట్రా బొమ్మ ఏది ఎలిగి?
ఏం లేదు బాబు, బాబు మా ఇదే బాబు, ఎవరిది కాదు ఇదే.
నేను చూస్తాను.
ఒరేయ్, ప్రెసిడెంట్ గారు అడిగిన తర్వాత ఇవ్వకపోతే నిన్ను ఈ ఊరి నుంచి బహిష్కరణ చేస్తాం.
ఆ పని తక్షణమే జరుగుతుంది వీడికి. ముందీరా.
ఆ బొమ్మ మీద నాకు దొరికినా బాగున్ను.
అదేదో పిచ్చిగా వాగుతుంది కానీ మా నాన్న బొమ్మ బాబు.
మీ నాన్న బొమ్మ ఏది? ఈమి చూస్తాను. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను రా. ఏది ఈమి చూస్తాను.
వద్దు బాబు.
ఈరా ప్రెసిడెంట్ బాబు అడుగుతున్నది ఈరా. ఎవరు కొమ్మలు ముంచుతావురా?
ఇయ్యా నీ బండారం బయటపడదు ఇవ్వు.
ఇటు. ఏంటి నేను కనబడతాను అంటే వయసులో ఉన్నప్పుడు మా నాన్న అంటే వీడి నాన్న మా నాన్న ఒకడేనేటి?
ఏంటిది ఏంటిది కనిపించిందా బొమ్మ?
రే నరసింహులు.
ఏటయ్యా మాకు చూపెట్టయ్యా.
ఏట్లేదు ఏట్లేదు
అయ్యా, మేము చూస్తాం, మాకు చూపించయ్యా.
అయ్యా
అలారా. రే నరసింహులు ఇలారా. ఏట్రా పెద్ద చిక్కొచ్చి పడిందిరా.
ఏటయ్యది?
నువ్వే చెప్పాలి పరిష్కారం. వాడు మా నాన్నలాంటి బొమ్మను చూపించి నా వెయ్యి ఎకరాలు దొబ్బిద్దాం అనుకుంటున్నాడు రా.
మీ నాన్న బొమ్మను చూపించి వాళ్ళ నాన్న బొమ్మ అంతన్నా?
అలాంటి బొమ్మ అంటాడు.
ఏంటబ్బా ఈ చిక్కుముడి?
అదే నాకు అర్థం కావట్లేదు.
ఈ విషయం బయటకు వస్తే నీ ఎకరాలు
వెయ్యి ఎకరాలు రా లాగెత్తడు.
పెద్ద చిక్కి వచ్చి పడిందయ్యా.
నువ్వు మద్రాసు యూనివర్సిటీలో చదువుకున్నావు కదా, నీకు ఏమైనా తెలుస్తాయా ఈ ఆలోచనలు?
ఒకసారి ఆ బొమ్మ నేను చూడొచ్చా?
చూస్తావా?
నీకేం కాదులే అన్నా, నేను చూసుకుంటాను కదా. ఓ తెంగరోళ్ళు, అర్థమేటో వీళ్ళకి తెలియదు కదా, అందుకే ఇది బొమ్మని ఎవరు మనలా అనుకుంటున్నారు. సరే, ఈ విధంగానైనా ప్రెసిడెంట్ గారికి బుద్ధి చెప్పాలా? ప్రెసిడెంట్ గారు
చెప్పు చెప్పు.
ఏం జరుగుతుందంటారు?
అదే నాకు తెలియట్లేదు.
విషయం బయటకు వస్తే మీ ఆస్తి సగం కాదు మొత్తం లాగేస్తారు. చూసుకో.
ఎందుకంటే
వాళ్ళ నాన్నగారి బొమ్మ మీ నాన్నగారి బొమ్మ ఒకలాగా ఉంది. చూసావా ఒకసారి? ఒకేలాగా ఉంది.
అందుకే ఎవడికి చెప్పుకోలేకపోతాను.
నేను చూసు నేను చూసుకో. మీరు ఏం చేస్తారంటే, పోనీ పగలగొడేద్దామా అంటే ఇలాంటివి చాలా ఉండే అవకాశం ఉంది. న్యాయంగా మీరు మీ ఆస్తిలో సగం కానీ ఊరికి ఇచ్చారనుకోండి, ఇలాంటివి బయటికి రాకుండా నేను చూసుకుంటాను, మొత్తం లాగేస్తా. పరిస్థితి చాలా క్లిష్టంగా ఉందయ్యా. అలా ఏం చెయ్యకపోతే మీ నాన్న మంచి కళాకారుడని ఊరు మొత్తం తెలిసిపోద్ది, పరువు పోద్ది, మొత్తం ఆస్తి మొత్తం పోద్ది. అది నీకు ఇష్టమేనా?
అదేదో చేయరా.
మీ మీకు పదండి పదండి, నేను చూసుకోండి, పదండి పద పద. మీరేటనకండి, పల్ల కూర్చోండి, విషయం నేను మాట్లాడతాను.
సరే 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 సరే. మన నరసింహులు మాట్లాడతాడు, వినండి.
మీ అందరికి ఒక విషయం చెప్తాను, కంగారు పడకండి. నువ్వేడకమ్మా, నువ్వేడకు. ఏదది? ఇది మాయా చిత్రము. దీన్ని వెయ్యి సంవత్సరాల క్రితము మన పూర్వీకులు నేలలో పాతి పెట్టేశారు, బయటికి కనబడకుండా. అది ఇప్పుడు బయటకు వచ్చేసింది. ఇది ఊర్లో ఉండడం మంచిది కాదు. ఇది ఎవరు చూస్తే వాళ్ళ ముఖంలాగా కనబడుతుంది. పొరపాటున ఇది పగిలిందనుకోండి, ఇలాంటివి వందల కొద్ది మళ్ళీ పుట్టుకొచ్చేస్తాయి. కనుక దీనికి శాంతి చేపించాలి. అలా చేయాలంటే మన ప్రెసిడెంట్ గారు తనకున్న వెయ్యి ఎకరాల్లో ఐదు వందల ఎకరాలు మన ఊరు కోసం ఇస్తామన్నారు. అలా జరగడం మూలాన ప్రతి ఇంటి వాళ్ళు, ప్రతి కుటుంబీకులు కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో ఉండడం మూలాన ఈ వస్తువు అనేది తనకు తానుగా మాయమైపోతుంది. అక్కడి నుంచి మరి మనకి ఇబ్బంది ఉండదు. అర్థమైందమ్మా? అంతేగాని ఇందులో ఏ ఆడపిల్ల బొమ్మ లేదు, ఏ తండ్రి బొమ్మ లేదు, తెలుసుకోండి.
సరే, అనవసరంగా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, క్షమించండి.
సర్లే, పర్లేదులే.
ప్రెసిడెంట్ గారు చాలా ఉత్తమమైన పని చేశారు. మనందరం ఆయన్ని అభినందించాలి.
నిజంగా చాలా సంతోషకరమైన విషయం.
ఎందుకు ఉండదు, ఐదు వందల ఎకరాలు కదా. కానీ.
దీని అమ్మ కడుపు మాడ ఏమాత్రం దానికి అందరినీ ఎండలో నిలబెట్టేసింది. నా సొట్టా బొక్క, నా సమయము బొక్క.